ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జయ శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై నేర్చుకుంటున్నాం కదా. ఇంతవరకు నిన్నటి వరకు 8 రోజులు 8 పాశురాలు నేర్చుకున్నాం. ఈ 9వ రోజు 9వ పాశురం. ఇది కూడా చాలా విశేషమైన పాశురం. ప్రతిదినము దీన్ని అనుసంధానం చేసేవాళ్ళు ఈ శ్లోకాన్ని 2 సార్లు చెయ్యాలి, 2 సార్లు అనుసంధానం చెయ్యాలి. తూమెడు మానొత్తు, ఇది వైష్ణవ సాంప్రదాయంలో నిత్యము ఆచరించే వాళ్ళు ఈరోజు ఒక పండగ, నవవిధ నైవేద్యాలతో పొంగలి ప్రతినిత్యం ఉంటుంది కదా. ధనుర్మాసం తిరుప్పావై అంటేనే పొంగలి ప్రసాదం అని తెలుసు. ప్రతినిత్యం ఇది చేసే దాంట్లో ఈరోజు ఒక పండగ, ముఖ్యమైన రోజు. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధ్య మధ్యాపయంతి సోచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుతాల్ నర్పామాలై பூமாலை சூடி கொடுத்தாளை சொல்லோ சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதி என்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. ఆండాల్ తిరువడిగలే శరణం. 9వ పాశురం. తూమణి మాడత్తు తూమణి మాడత్తు తూమణి మాడత్తు చుత్తుం విళక్కెరియా చుత్తుం విళక్కెరియా చుత్తుం విళక్కెరియా తూపం కమల తుయిలనై, తూపం కమల తుయిలనై, తూపం కమల తుయిలనై మేల్ కణ్వళరుం, మేల్ కణ్వళరుం, మేల్ కణ్వళరుం. మామాన్ మగళే మణిక్కదவும், మామాన్ మగళే మణిక్కదவும், మామాన్ మగళే మణిక్కదவும் తాళ్ తిరవాయ్, తాళ్ తిరవాయ్, తాళ్ తిరవాయ్. మామీర్ అవళై, మామీర్ అవళై, మామీర్ అవళై ఎలుప్పీరో ఉన్మగళ్తాన్, ఎలుప్పీరో ఉన్మగళ్తాన్, ఎలుప్పీరో ఉన్మగళ్తాన్. ఉమయో అన్రచ్చెవిడో, ఉమయో అన్రచ్చెవిడో. ఉమయో, ఉమయ్యో, అక్కడ మై ఉంటుంది, ఉమ కాదు, మాకైత్వం ఇస్తే మై ఉంటుంది. ఊమయ్యో అన్రిచ్చెవిడో, అన్రిచ్చెవిడో అనందలో, అనందలో. ఏమ పెరుందుయిల్, ఏమ పెరుందుయిల్, ఏమ పెరుందుయిల్, ఏమ పెరుందుయిల్ మందిర పట్టాలో, మందిర పట్టాలో, మందిర పట్టాలో. మామాయన్ మాధవన్, మామాయన్ మాధవన్ వైగుందన్ ఎన్రెన్రు, వైగుందన్ ఎన్రెన్రు, వైగుందన్ ఎన్రెన్రు. నామం పలவும், నామం పలவும் నవిందేలో రెంబావాయ్, నవిందేలో రెంబావాయ్, నవిందేలో రెంబావాయ్. ఇప్పుడు లైన్ మొత్తం ఒక్కొక్క లైను కలిపి చదివి వినిపిస్తాను. తూమణి మాడత్తు చుత్తుం విళక్కెరియా, తూమణి మాడత్తు చుత్తుం విళక్కెరియా, తూపం కమల తుయిలనై మేల్ కన్వళరుం, తూపం కమల తుయిలనై మేల్ కన్వలరుం, మామాన్ మகளే మణిక్కదவும் తాళ్ తిరవాయ్, మామాన్ మகளే మణిక్కదவும் తాళ్ తిరవాయ్, మామీర్ అవళై ఎಳುప్పిరో ఉన్ మగల్తాన్, మామీర్ అవళై ఎಳುప్పీరో ఉన్ మగల్దాన్, ఉమయ్యో అన్రిచ్చెవిడో అనందలో, ఊమయ్యో అన్రిచ్చెవిడో అనందలో. ఇక్కడ రెండవ ఊ ఉంటుందండి, అది గమనించాలి. ఊమయ్యో అన్రిచ్చెవిడో అనందలో, ఏమ పెరుందుయిల్ మందిరపట్టాలో, ఏమ పెరుందుయిల్ మందిరపట్టాలో, మామాయన్ మాధవన్ వైగుందన్ ఎన్రెన్రు, మామాయన్ మాధవన్ వైగుందన్ ఎన్రెన్రు, నామం పలவும் నవిందేలో రెంబావాయ్, నామం పలவும் నవిన్రేలో రెంబావాయ్. మొత్తం కలిపి చదువుతాను. తూమణి మాడత్తు చుత్తుం విళక్కెరియా, తూపం కమలత్తుయిలనై మేల్ కణ్వలరుం, మామాన్ మகளే మణిక్కదவும் తాళ్ తిరవాయ్, మామీర్ అవళై ఎಳುప్పీరో ఉన్ మగల్దాన్, ఉమయ్యో అన్రిచ్చెవిడో అనందలో, ఏమ పెరుందుయిల్ మందిరప్పట్టాలో, మామాయన్ మాధవన్ వైగుందన్ ఎన్రెన్రో, నామం పలవం నవిన్రేలో రెంబావాయ్. ఇది విశేషమైన పాశురం అని చెప్పాను కదా. ఈ గోపిక కూడా చాలా విశిష్టత కలిగిన చక్కటి గోపిక, చాలా అందంగా ఉంటుందట. నవవిధ భక్తి కలిగిన గోపిక అంటే ఈ పరమాత్మతో మనకుండే నవవిధ సంబంధాలు తెలిసిన గోపిక అని అర్థం. వాళ్ళ ఇల్లు ఎలా ఉందట అంటే, ఆ గోపిక వాళ్ళ ఇల్లు మణులు తాపిన మేడ, ఆ ఇంటి గోడలన్నీ కూడా మణులన్నీ తాపించబడి ఉన్నాయంట. ఆ మేడ చుట్టూ దీపాలు వెలుగుతున్నాయట. సుగంధభరితమైన ధూపం వ్యాపిస్తోందట. ఎంత ఎటువంటి శయ్య అంటే బంగారంతో చేసిన శయ్యపై తను సుఖాన్ని కలిగించే పరుపులపై పడుకొని హాయిగా నిద్రిస్తోందట ఆ గోపిక. ఈ గోదకు మిగతా గోపికలకు ఆ గోపికను చూడగానే, ఏమిటి ఇంకా పడుకొని ఉన్నావా, ఇంతమంది లేచాము, మేము స్నానానికి బయలుదేరి పరమాత్మను మేల్కొల్పడానికి బయలుదేరామమ్మా, నీకింకా ఎందుకు మెలకువ రావడం లేదు, లే ఓ మామ కూతురా. మామ కూతురు కాదు, కానీ గోదమ్మ సరదాకి అలా సంబోధిస్తుందనమాట. ఓ మామ కూతురా, ఆ మణులు పొదిగిన తలుపులు తెరవవమ్మా అని పిలుస్తోందంట లోపల ఉన్న గోపికకు. ఇక్కడ మనకు ఈ పాశురంలో చెప్పారు కదా, నవవిధ భక్తి కలిగిన గోపిక అని. ఆ నవవిధ భక్తి ఏంటో తెలుసుకుందామండి. ఆత్మకి పరమాత్మకి సంబంధాలు 9 రకాలు ఉంటాయట. అందుకే ఈ 9వ పాశురం విశిష్టత కలిగింది అని చెప్పారు. ఈ గోపిక పరమాత్మతో 9 విధాలైన సంబంధాలు కలిగి ఉన్నదని చెప్పారు కదా, అవి ఏంటివి అనేది మనం తెలుసుకుందాం. 1 పిత పుత్రిక, తల్లి తండ్రి కూతురు సంబంధం. రక్ష రక్షక, రక్షించేవాడు రక్షింపబడేది. 3 శేష శేషీభవం. 4 భార్య భర్తు. 5 జ్ఞాత జ్ఞేయ. 6 స్వ నాది స్వామి, స్వ మరియు స్వామి. 7 ఆధార ఆధేయ. 8 శరీరం ఆత్మ. ఆత్మ వేరు శరీరం వేరండి. ఆత్మ శాశ్వతమైనదని చెప్తారు, శరీరం అశాశ్వతమైనదని చెప్తారు. అందుకే మనకు భగవంతుడిచ్చిన ఈ శరీరాన్ని రోజుకు 24 గంటల్లో ఒక గంటనైనా భగవంతుని సేవకు వినియోగిస్తే ఆత్మకు ముక్తి కలుగుతుంది అని చెప్తారు. 9 భోతృ భోగ్య భావం, భోతృ భోగ్య భావం, ఈ 9 విధాలైన సంబంధాలన్నీ కూడా ఈ గోపిక కలిగి ఉందట పరమాత్మ. ఆ గోపికను ఇంకా ఏమంటున్నారంటే గోదాదేవి మిగతా గోపికలందరూ ఆ గోపిక యొక్క తల్లిని, అత్తయ్య మీరైనా మేల్కొలపండి, మీ కుమార్తె ఏంటలా నిద్రపోతుంది, మేము ఇంతగా వేడుకుంటున్నాం, చెప్తున్నాం, బయట కూడా గుడి గంటలు ఋషులు చేసే హరి హరి అనే ధ్యాన పదాలు ఇవన్నీ కూడా పిచ్చుకలు ఇవన్నీ అరుస్తుంటే వినిపించట్లేదా? అవన్నీ వినిపించకపోవడానికి తనేమైనా చెవిటిదా, లేక పలకకపోవడానికి ఏమైనా మూగదా, లేక సోమరితనమా, లేక ఎవరైనా ఏమైనా మంత్రించారా తనకి, అలా నిద్రిస్తుంది ఏమిటి? చిత్ర విచిత్రములకు కర్మలు ఆచరించువాడు అని మాధవుడు కదా, అటువంటి మాధవుని వైకుంఠుడని కూడా పలు రకాల నామములు ఉన్నాయి కదా, అవన్నీ మనం పలుకుదాం, లేచి రావమ్మా గోపిక అని గోదాదేవి మరియు గోపికలు ఆ గోపికను మేల్కొలుపుతారు. రేపు 10వ పాశురం నేర్చుకుందాం. ఇప్పుడు మరొక్కసారి నేను మీకోసం పాశురం చదివి వినిపిస్తాను. తూమణి మాడత్తు చుత్తుం విళక్కెరియా తూపం కమళత్తు ఇలనై మేల్ కణ్వలరుం మామాన్ మகளே మణిక్కదவும் తాల్ తిరువాయ్ మామీర్ అవళై ఎಳುప్పీరో ఉన్ మహల్దాన్ ఊమైయో అన్రిచ్చెవిడో అనందలో ఏమ పెరుందుయిల్ మందిరప్పట్టాలో మామాయన్ మాధవన్ వైగుందన్ ఎన్రెన్రో నామం పలவும் నవిన్రేలో రెంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. ఇది మాత్రం మర్చిపోకండి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.